Kakinada rural మండలం తిమ్మాపురంలో నూతనంగా నిర్మించిన పోలీస్ స్టేషన్ను ప్రారంభించిన ఐజీ జీవీజీ అశోక్ కుమార్, జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, కాకినాడ ఎంపీ vangageetha. Kakinada జిల్లా కాకినాడ రూరల్ నియోజకవర్గం తిమ్మాపురంలో సుమారు 60 లక్షల వ్యయంతో అత్యాధునిక హంగులతో పోలీస్ స్టేషన్ నిర్మించామని, సాంకేతిక పరిజ్ఞానంతో మోడర్న్ పోలీస్ స్టేషన్ నిర్మించామని తెలిపారు. ఇటువంటి పోలీస్ స్టేషన్లు నిర్మించడం వల్ల పోలీస్ శాఖ మరింత సమర్థవంతంగా విధులు నిర్వహించేందుకు అవకాశం ఉంటుందని, పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానంతో పోలీస్ శాఖ మరింత పటిష్టంగా సేవలు అందించేందుకు అవకాశం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో additional SP MVJ Bhaskar Rao, additional SP వెబ్కే Srilakshmi, B Satyanarayana, DSP K Hanumantharao, rural CI K Srinivasu, Thimmapuram SI MVV Ravindrababu తదితరులు పాల్గొన్నారు.
పంతులు గారు ఆగండి.
అనుకూల్యతాబలసిద్ధిరస్తు. ఓం జ్యోతిరాభ్యాం వరద వాతవిఘ్నాయ వాతవిఘ్నపతే దైవీ స్వస్తిరస్తు.
ధన్యవాదాలు తెలియజేస్తాను.
రవీంద్ర సర్పంచ్ గారిది తీసురా. కొంచెం వెనక్కి తీయన్నా కెమెరా.
సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మనకి దాదాపు 60 లక్షలు ఈ పోలీస్ స్టేషన్ కోసం సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా తీసుకుని రావడం జరిగింది. దీంట్లో మనము ఈవెన్ మన ఫస్ట్ ఫ్లోర్లో కూడా స్లాబ్ వేసి ఫ్యూచర్ డెవలప్మెంట్స్ కూడా బేస్మెంట్ వేయడం జరిగింది. ఈ పర్టికులర్ పోలీస్ స్టేషన్ రావడం వల్ల మన మెయిన్ రోడ్లో కొంత పోలీస్ స్టేషన్ చిన్నదిగా ఉండేది, మన రేకులు కూడా పడిపోతున్న పరిస్థితిలో ఉన్న పోలీస్ స్టేషన్కి ఒక కొత్త పోలీస్ స్టేషన్ ఇచ్చేసి మంచి స్పేషియస్గా ఉండడం వల్ల ఈవెన్ ప్రజలు వచ్చి కంప్లైంట్ ఇచ్చి వెళ్ళిపోవడానికి కూడా అంటే కొంత వాతావరణం బాగుంటాయి. సో అదేవిధంగా ఈ పోలీస్ స్టేషన్ దాదాపు ఒక 7 మంత్స్లో మన ఈ పోలీస్ స్టేషన్ని కంప్లీట్ చేయడం జరిగింది. దీనికి ఈ సపోర్ట్గా త్వరగా పోలీస్ స్టేషన్ కంప్లీట్ ఇచ్చేసిన కాంట్రాక్టర్ రాజశేఖర్ గారికి, అదేవిధంగా మన దీంట్లో SDPO Kakinada, CI Kakinada rural Srinivas గారు, అదేవిధంగా ఎస్ఐ తిమ్మాపురం రవీంద్ర అందరూ కూడా ఈ పోలీస్ స్టేషన్ ఈ షేప్ రావడానికి బాగా కష్టపడ్డారు, వాళ్ళందరికీ thanks చెప్పుకుని, అదేవిధంగా ఈ పోలీస్ స్టేషన్ ఖచ్చితంగా ఇది ఆల్మోస్ట్ థర్డ్ పోలీస్ స్టేషన్ చేస్తున్నాం. కిర్లంపూడి పోలీస్ స్టేషన్ చేయడం జరిగింది, పిఠాపురం టౌన్ చేయడం జరిగింది, మళ్ళీ ఇప్పుడు తిమ్మాపురం ఓపెనింగ్ చేయడం జరిగింది. మూడు పోలీస్ స్టేషన్ కూడా మనం గౌరవనీయ ఎంపీ గారు మన సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా అరేంజ్ చేయడం వల్ల ఈరోజు మూడు చోట్ల కూడా పోలీస్ స్టేషన్కి ఒక మంచి బిల్డింగ్ రావడం అనేది జరిగింది. అదేవిధంగా ఈ రోజుకి ఈ పోలీస్ స్టేషన్ ఓపెనింగ్కి వచ్చి ఓపెన్ చేసిన మన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారికి కూడా thanks చెప్పుకొని, అదేవిధంగా ఐజీ సార్ కూడా ఆల్ the way from Eluru ఈ ఓపెనింగ్ కోసం వచ్చారు, సార్ కూడా thanks చెప్పుకొని ఈ అవకాశం అందరికి కూడా thank you. Thank you.
Police station నూతన భవనం ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఎంపీ గారు శ్రీమతి వంగాగీత మేడం గారు, కాకినాడ రూరల్. ఈరోజు ఒక గత 6 నెలల్లోనే ఈ జిల్లాలో 3 పోలీస్ స్టేషన్స్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఒకటి జగ్గంపేట, కాదు కిర్లంపూడి, నెక్స్ట్ పిఠాపురము, ఈరోజు తిమ్మాపురం పోలీస్ స్టేషను. ఇవన్నీ కూడా ప్రభుత్వ నిధులు కొద్దిగా స్పెండ్ చేస్తే మిగతావన్నీ కూడా మన కాకినాడ ఎంపీ గారి కృషితోటి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ తీసుకొచ్చి చాలా.
వంగా గీతా విశ్వనాథ్ గారికి, సోదరి శ్రీమతి వంగ గీతా విశ్వనాథ్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసుకున్నామంటే ఈ యొక్క విషయాన్ని ఆ రోజు మా శాసనసభ్యులు కురసాల కన్నబాబు గారు, అదేవిధంగా గీత గారు పంచాయతీలో సైట్ కావాలని అడిగినప్పుడు మేము మా వార్డు సభ్యులు అందరూ కూడా చర్చించుకొని ఇది ప్రజా ఉపయోగ కార్యక్రమం కాబట్టి, పబ్లిక్ ఉపయోగపడే విషయం కాబట్టి వార్డు సభ్యులు అందరూ కూడా ఏకగ్రీవంగా ఈ యొక్క తీర్మానం చేసి పంచాయతీ తరపున ఈ సైటు పోలీస్ స్టేషన్కి ఇవ్వడం జరిగింది. ఈరోజు.
మన కురసాల కన్నబాబు గారికి, అదేవిధంగా ఐజీ గారు రాజేంద్ర రెడ్డి గారికి, ఎస్పీ గారికి, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, పోలీసు సిబ్బంది అందరికీ, మా సోదరులు సత్యనారాయణ గారు సర్పంచ్గా వారి కార్యవర్గం అంతా కూడా అందరినీ మాట్లాడి తిమ్మాపురం పంచాయతీ కార్యవర్గం అందరూ కలిసికట్టుగా ఈ పోలీస్ స్టేషన్కి సైట్ ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. కార్యవర్గానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన కన్నబాబు గారు కూడా వెంట వెంటనే చాలా సంవత్సరాల నుంచి రోడ్డు మీద వెళ్తుంటే సరిగ్గా స్పీడ్ బ్రేకర్ ఉంటుంది. వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా కూడా మన పిఠాపురం అదే తిమ్మాపురం పోలీస్ స్టేషన్ దాటుకునే వెళ్ళాలి. సరిగ్గా అటు నుంచి వచ్చిన స్పీడ్ బ్రేకర్ దగ్గర ఆగితే మనది, ఇటు నుంచి వెళ్ళినా పోలీస్ స్టేషన్ కనబడుతుంది. వెంటనే దీనికి బిల్డింగ్ కట్టించాలని నిర్ణయించుకున్నాం. ఎందుకంటే ముఖ్యంగా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పిఠాపురంలో 4 పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. ఒకటి పిఠాపురం, గొల్లప్రోలు.
ఆధునీకరణ అనేది జరుగుతూ ఎప్పటికప్పుడు టెక్నాలజీతో పాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అందుబాటులో రావాల్సిన అవసరం ఉంది. దానితోడు కంగా విస్తరిస్తున్న నగరం ఇది. తిమ్మాపురం పోలీస్ స్టేషను చుట్టుపక్కల గ్రామాలే కాకుండా ఇండస్ట్రియల్ ఏరియా ఒక కళ నిజమైనట్టుగా చేయడం జరిగింది.
గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాళ్ళ పోలీసుకి ఒక కొత్త అర్థం తీసుకొచ్చి స్వేచ్ఛనిచ్చి వారి పని వారు చేసే విధంగా పూర్తిగా ఒక ఫ్రెండ్లీ పోలీస్ వ్యవస్థని క్రియేట్ చేసిన విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నా. దిశ తీసుకురావడం కానీ, మహిళా పోలీస్ కోసం టెక్నాలజీని అడాప్ట్ చేయడం కానీ ఎన్నో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఇనిషియేటివ్స్గా ఇవాళ కనిపిస్తాయి. దానిలో భాగంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పెద్ద ఎత్తున డెవలప్ చేయడానికి మేమందరం కూడా కృషి చేస్తున్నాం. గౌరవ ఎంపీ మేడం వంగా గీతా విశ్వనాథ్
ధన్యవాదాలు తెలియజేస్తాను.
రవీంద్ర, సర్పంచ్ గారిది తీసురా.